నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి ముందు రోజు తీసింది. కార్తీక పౌర్ణమికి అందరూ తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకుంటారు కదా. నా దగ్గర అయితే తులసి చెట్టు అస్సలు దక్కట్లేదు, ఊరికే నిద్రపోతోంది, ఎందుకో తెలీదు. అయితే ఇంకా ఎన్ని రోజులు తీసుకొద్దామంటే అస్సలు కుదరలేదు. అందుకని చెప్పి ఈరోజు ఎలాగైనా తీసుకొద్దామని చెప్పేసి ఇంకా ఉసిరి చెట్టు తులసి చెట్టు తీసుకొద్దామని ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అట్లా బయలుదేరాము సాయి నేను. ఇంకా అక్కడ నుంచి వెళ్ళేటప్పుడు బాగానే ఆటో ఎక్కి వెళ్ళాం, కానీ వచ్చేటప్పుడు అయితే కొంచెం ఇబ్బంది అయింది. మళ్ళీ షాప్లో ఎవరు ఉండరని చెప్పి లక్కీని షాప్లోనే ఉంచేసాను. సాయిని కూడా ఉండమన్నాను, నడవలేవరా నువ్వు, అంతా ఎక్కువ నడవాల్సి వస్తుంది, వద్దురా ఉండరా అంటే అసలు సాయి ఉండలేదు, నేను వస్తాను అని చెప్పేసి ఇంకా నా వెనకాలే వచ్చాడు. ఒక్కదానికోసం వెళ్తే ఇంకొకటే కొనలేం కదా, ఇంకా దాంతోపాటు ఇంకేదేదో చూస్తున్నాము. సాయి అయితే అన్నీ ఈ ఫ్లవర్స్ బాగున్నాయి మమ్మీ, ఈ ఫ్లవర్స్ బాగున్నాయి మమ్మీ అని చెప్పి అన్ని ఫ్లవర్స్ అన్నీ చూస్తున్నాడు. నార్మల్ డేస్ కంటే రోజ్ ఫ్లవర్స్ నాకు చాలా బాగా అనిపించినాయి, కానీ ఇంతకుముందు పెట్టినవి అస్సలు దక్కట్లేదు, అన్నీ ఎండిపోతూ ఉన్నాయి చెట్లు. నేను ఇంకా అన్నీ ఇస్తూ ఉన్నాను చెట్లకి, బియ్యం కడిగిన నీళ్ళు అవన్నీ ఇస్తున్నా, కానీ మంచి మంచి చెట్లు, నాకు ఇష్టమైన చెట్లే ఎండిపోతూ ఉన్నాయి. చాలా చూసాను కానీ ఇంకా కొనొద్దు అని చెప్పి గట్టిగా ఫిక్స్ అయ్యి ఓన్లీ తులసి చెట్టు ఉసిరి చెట్టు మాత్రమే తీసుకొని రిటర్న్ అయితే అయిపోయాము. ఆటోస్ కోసం చూస్తుంటే అసలు ఆటోస్ రావట్లేదు. చాలాసేపు వెయిట్ చేయంగా వెయిట్ చేయంగా ఒక ఆటో అయితే వచ్చింది. కానీ నేను దిగాల్సిన ప్లేస్లో దింపకుండా ఇంకా హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ దగ్గర దగ్గర ఒక వన్ కిలోమీటర్ వరకు వెనకాలనే దించాడు. ఎందుకంటే రోడ్ అంతా రిపేర్ వచ్చిందంట, రిపేర్ చేస్తున్నారు రోడ్డు, ఇంకా ఆటోస్ వెళ్ళవు, ట్రాఫిక్ అని చెప్పేసి దింపేశాడు. మళ్ళీ నేను అక్కడి నుంచి మళ్ళీ సాయి నేను ఇద్దరం నడుచుకుంటూ వెళ్ళాము. సాయికి ఆ షాప్ రూటు హౌస్ రూట్ అన్నీ తెలుసు, ఇంక ఇది రూట్ కాదని చెప్పి ఏడుస్తున్నాడు. ఇంక అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చేసాము. వస్తూ వస్తూ కింద షాప్ దగ్గర కిందనే పొద్దున్నే ఎండేసాను లైనింగ్స్ పిండి, ఇంకా అవి మర్చిపోయాను నేను. ఇంకా కింది నుంచి వచ్చేసరికి కనిపించాయి అనేసి ఇంకా పట్టుకొచ్చేసాను. పట్టుకొచ్చి మడత పెట్టి పెడుతున్నాను. ఇంక ఇవి ఎప్పుడైతే తెలియదు స్టిచ్చింగ్. ఇవి రెండు నావే బ్లౌజెస్. ఇంకా అవి పక్కన పెట్టిన తర్వాత సిక్స్ థర్టీ ఆర్ సెవెన్ టైంలో ఒక బ్లౌజ్ అయితే మొదలు పెట్టాను. కార్తీక పౌర్ణమికి కొత్త శారీ కట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా నా దగ్గర ఉన్న ఒక శారీ లెహంగా కన్వర్ట్ చేసుకుందామని చెప్పేసి పెట్టాను. అది చాలా రఫ్గా ఉంది శారీ, సేల్ కోసం తీసుకొచ్చాను. అది చాలా రఫ్గా ఉంది. ఇంకా రఫ్గా ఉంది కదా ఎందుకులే అని చెప్పేసి అట్లా లెహంగాకి కన్వర్ట్ చేసుకుందామని చాలా రోజుల నుంచి పెట్టి పెట్టి ఇంకా సర్లే ఈ పండగకి కట్టుకుని తర్వాత కన్వర్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా దాన్ని అయితే బ్లౌజ్ స్టిచ్ చేయడం స్టార్ట్ చేశాను. బ్లౌజ్ స్టిచ్ చేస్తూ ఉండగా మా మేనత్త కాల్ చేసింది. ఇంకా మేము ఇద్దరం ఏం డిస్కషన్ చేసుకుంటున్నామంటే అక్కడ ఫోన్లో శారీస్ గురించి.
శారీస్ ఏదన్నా ఫంక్షన్ ఉందంటే ఇంకా మేమిద్దరం నువ్వే చీర కట్టుకుంటావు, నువ్వే చీర కట్టుకుంటావు, ఇంకా ఇదే ఉంటుంది మా ఇద్దరికి డిస్కషన్ అయితే. మ్యాక్సిమం బయట అయితే ఏ ఫంక్షన్స్ వెళ్ళాం కానీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్కే కదా మేమిద్దరం కలుసుకునేది కూడా. ఇంకా శారీస్ గురించే మాట్లాడుకుంటున్నాము. ఇంకా ఉన్న శారీస్లో ఏదో ఒకటి కట్టుకుంటా అని చెప్పేసి నా దగ్గర ఉన్న శారీస్ అయితే ఈ కలర్ ఈ కలర్ అనేసి చెప్తున్నాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు షాపింగ్ చేసేంత బడ్జెట్ అయితే లేదు. షాపింగ్ చేస్తే మేము మళ్ళీ ముగ్గురం షాపింగ్ చేయాల్సి వస్తుంది. ఎయిట్ థర్టీకి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్లౌజ్ కంప్లీట్ అయిపోగానే ఇంకా హెమ్మింగ్ కూడా అక్కడే కూర్చుని చేసేసాను. ఇంకా పిల్లలకి కూడా చపాతీ తినిపించేసి తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. అయితే రేపటి నుంచి కార్తీక పౌర్ణమి రోజు నుంచి మన స్టిచ్చింగ్ ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. రేపటి నుంచి ఇంకా స్టిచ్చింగ్ చేసేది అది మెయిన్ కంటెంట్ వరకు అక్కడ అప్లోడ్ చేస్తాను. దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే ఏదైతే ఉందో ఇట్లాంటివి చిన్న చిన్నవి వెనకాల ఉంటాయి కదా ఎడిటింగ్లో కట్ అయినవి, అవన్నీ కూడా వ్లాగ్ లాగా ఈ ఛానల్లో షేర్ చేస్తాను. మళ్ళీ స్టిచ్చింగ్ కరెక్ట్గా చూపించలేదు అట్లా అని కాకుండా జస్ట్ ఇందులో వ్లాగ్ లాగా మీకు చూపిస్తూ మీతో కొన్ని విషయాలు కూడా షేర్ చేసుకుంటాను ఈ వ్లాగ్స్లో. అట్లా నాకు మనకి ఒక కంటెంట్ కూడా వస్తుంది కదా, అట్లా ఒక వ్లాగ్ అయిపోతుంది మనకి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో కూడా వర్క్స్ అన్నీ చేసుకొని ఫైనల్గా ముత్యాల హారతి ఇస్తున్నాను కదా స్వామివారికి. ప్రతిరోజు నైట్ అయితే హారతి ఇద్దామని సాటర్డే నుంచే స్టార్ట్ చేశాను కదా స్వామివారికి. ఇంకా హారతి అయితే లెవెన్ థర్టీ అయింది హారతి ఇచ్చే టైంకి. గిన్నెలు అవన్నీ అయ్యి పిల్లల్ని పడుకోబెట్టి, పిల్లల్ని అయితే ఈరోజు చాలా కొట్టాను, చాలా సతాయించారు అసలు. ఇంకా బాగా దెబ్బలు తిన్నారు, తిని దెబ్బలు తిని అట్లాగే నిద్రపోయారు ఇద్దరు ఏడ్చుకుంటా. ఇంకా నాకు చాలా వర్క్స్ ఉండే బయట, వర్క్స్ అన్నీ చేసుకుంటూ చాలా చిరాకు వచ్చేసింది నాకు. ఒక దిక్కు బ్యాక్ పెయిన్ ఒకటి వస్తుంది, ఇంకా వర్క్స్ ఎక్కువైపోతున్నాయి. కనీసం గిన్నెలు తోమంటే కూడా గిన్నెలు మా ఆయన కొంచెం ఒక్కరోజు తోమంటే నాకు కడుపు నొస్తుంది అన్నాడు. నాకేమన్నా అయింది అంటే చాలు ఇంకా ఆయన కూడా ఏదో సోది చెప్పేస్తాడు, నాకు ఇది అయింది అది అయింది అని చెప్పేసి. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మన వ్లాగ్స్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.